హలో హలో ఏద్దరు బాబా చెప్పనా లో స్టేజ్ లో ఏం కూతుకూసింది నిన్నడా ఏమని ఏతు కూసేవాడు జయమ్మ మంత్రి గురించి మాట వాయిస్ రికార్డు గురించి కనుక్కో ఏం గురించి మాట్లాడింది ఎవరితో చిట్టిస్తా అందరూ స్టేజ్ మీద జయరమ్మని దిగిందా ఎవ జర ఎవరు మాట్లాడే స్టేజ్ మీద మంత్రి మాట్లాడే అంత స్టేజ్ మీద అంత లెక్క రాని ఎవడు ఎవరు మరి నువ్వు ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతా బైక్ లో చెప్పు ఏం ఏం మాట్లాడను మోసం చేసినాడా జనమన్నా నేను ఏమన్నాను గతంలో పాలకులు మాదిరి ఇప్పుడు చేయదండన్నా నమ్ముకొని పాలకుడు ఏమైనా అమ్మమ్ని దిగినా ఎవడ ఎవరు అన్నా ఎవరు ఎవరు జనమన్న ఏమో నమ్మమ్ని ఎవ్వడని దిగినా ఎవరు జంగేరా నీ నువ్వు ఎట్లా మాట్లాడుతా నువ్వు స్టేజ్ మీద నువ్వు ఎట్లా మాట్లాడుతావు నా మాట జయ రమన్ పేరు చెప్పిన వాళ్ళు నన్ను బాగుంటుంది చెప్తున్నాను కానీ కూడా ఒక మంత్రి మీరు తట్ల మొగ్గు అయినారు కదా ఎవరన్నా ఇప్పుడు నువ్వు నేను మీద ఏం మాట్లాడుతున్నాను నేను ఏం మాట్లాడినాను గతంలో పాలుగలు ఇద్దరు నమ్మక జయ మోసిపోయినాడు అలాగే జరగకూడదు అని నేను

இல்ல ஸ்டேஜ் இல்ல ஒன் மந்தி எங்க ஸ்டேஜ் மீன் மாடிக்கா மந்திர பூரிச்சி இவ்வளோ ఏదో చేతి మీద మాట్లాడతా అదే ఇంకొకసారి ఎప్పుడైనా జయరామన్ గురించి ఎత్తనామంటే నీకు ఉండదు లేదా కొంచెం లంచ కొడుక మాట్లాడు జయరామన్ గురించి ఎప్పుడైనా ఎత్తది లజ్ లంచ కొడుక మనం మన దగ్గరనే జయరామన్న ఇప్పుడు నేను ఏమన్నా మాట్లాడింటే ఏమన్నా రికార్డింగ్ చూసుకొని మాట్లాడదు ఎప్పుడైనా జయరామన్న ఎవరి గురించి అన్నా ఏమన్నా మాట్లాడిందా అది జయరామన్ గురించి స్టేజ్ మీద మాట్లాడతావు లేదా ఏమన్నా మాట్లాడినా ఏ లంచ కొడుక ఇది రెండు నెలలు ఉండాలి లంచ కొడుక రెండే నెలలు ఉండాలి మర్యాద మాట్లాడతా మాట్లాడు లే మర్యాద అన్నది లేదు లంచ కొడుక ఏ ఏ లంచ్ కొడుక నువ్వు మర్యాదకి రావ్ లంచ్ లంచ్ కొడుకు ఏ లంచ్ కొడుక మీద ఉండేది గురించి మాట్లాడే అవసరమే ముందు మాట్లాడు కాదు స్టేజ్ మీద నువ్వు రికార్డింగ్ తీసుకో నువ్వు రికార్డింగ్ ఏ ఎప్పటిక జన్ శుద్ధి కాదు జయరామన్న నీకు ఏమన్నా అన్యాయం చేసింటే పొద్దున్న నీకు ఎలక్షన్ నీ అడిగ కోసం మొక్క మీద నువ్వు స్టేజ్ మీద జయరన్ గురించి గురించి మాట్లాడు నేను పేరు ఇచ్చింటే మాట్లాడు

నువ్వు జయన్ గురించి ఇంకోసారి మాట్లాడు స్టేజ్ నేను మాట్లాడింటి రికార్డింగ్ తీసుకో రికార్డింగ్ తీసుకో నీ ఇంటికాడికి వస్తాను ఊరికే ఉన్న దానికి ఎవరే అంటే ఎవరు మాట్లాడుకోవచ్చు వాడు ఇరు పక్షంతో ఎవరు చేసాడు పెట్టుకోవాలి మా గురించి మాట్లాడే இவட நடக்கம் போனேன் மட்டுமின் மாதோட நீங்க துரிக்கி அது பயணம் மீது வரும் ஏய் మా బాయాల మీద మా గురించి ఎందుకు మాట్లాడాలి అని చెప్పేది మాట చూపించుకోవట్టు మాట్లాడించి మాట్లాడవలసింది చాలా మంది ఎవరు రామాయణి గోవర్ధన అన్ని ముందరూ ఆహ్వానించిందే వాళ్ళు చాలా చేసి అన్ని చేసి వాళ్ళు పోయేదానికి అన్ను నా గురించి మా గురించి ఎందుకు మాట్లాడాలి నేను మాట రికార్డింగ్ అన్నమా అన్న ఇప్పుడు కానీ వాయిస్ కానీ ఏం తీస్తారు నిన్ను పోన్లే నిన్ను చేయద్దని నా గురించి స్టేజ్ లో మాట్లాడే అవసరం ఇంత ముందు నన్నే మాట్లాడుతుంది ఇప్పుడు మాట్లాడతాయి ఏం మాట్లాడాలి మా ఊరికే ఉన్నాం చూడే ఊరికే ఉండేదానికి అయినా మా మామ మినిస్టర్ ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కాదు రాజకీయానికి మా నమ్మ కాదు భీమని మైకి తీసుకొని స్టేజ్ మీద మాట్లాడతారంటే అరే

నీకు రికార్డింగ్ ఆల్రెడీ వచ్చింటావే దాని గురించి మాట్లాడు ఇది అదే నువ్వు మా గురించి ఎన్నిసార్లు మాట్లావు అన్నయింది లాస్ట్ ఇది నువ్వు ఇంకోసారి జయరామే నెల ఉండలేకపోతే నువ్వు నెల ఉండే నెల ఉండాలి ఇంకొకసారి ఎప్పుడైనా జయరామే నువ్వు ఏమంటే ఎలక్షన్ ఎవరికన్నా చేసుకుని నేను ఎప్పుడైనా అడిగినామా చేసుకో సరే సంపు మరి నేను చేసుకో జగన్ మోహన్ రెడ్ టికెట్ ఎవరికో అధిష్టానం మేరకు ఇస్తే నా నామని నా మీద నా ఏం చేస్తాను కాదు నువ్వు చెప్పేది జీవడం మన గురించి స్టేజ్ లో మాట్లాడేది నావ్ అని చెప్తుండేది నువ్వు స్టేజ్ లో ఏంటే నువ్వు మాట్లాడి నా గురించి స్టేజ్ లో రికార్డింగ్ తెప్పించుకో మాట్లాడు నా గురించి ఎవరు మాట్లాడున్నాడో మాట వాళ్ళు మాట్లాడడం గురించి మాట్లాడికే నేను ఎన్ని సార్లు మాట్లాడను ఊరుకునే దానికి బుద్ధలో కూపబట్టిందంటే ఏం నాకు ఏం నాకు సిటీకి నేను పని కానీ చెయ్యలేదు నాకు எவரிக்கே அடினா டிக்கெட் வச்சி வந்து எல்லாம் எவருக்கு నువ్వుగా ఇంకొకసారి ఎప్పుడైనా జయరామన్న శుద్ధిచ్చావుంటే ఉంటే నీకు నాకు అవసరం లేదన్నా నాట్లా చూడేది అదే అప్పుడు అయిపోయింది జయరామన్న గురించి ఎప్పుడైనా మాట్లాడమంటే చూడ నా జయరామన్న గురించి మాట్లాడును జయరామో నిన్న నిన్ను అడిగిలేదు జయరామన్న చూడు నేను మాట్లాడను ఇంకా నువ్వు నీకి నాకు నువ్వు నన్ను ఏమి నీకు మోసం చేసినా ఏమి అన్నా నాకు అర్థం కాటం లేదు దేవుడు మడ్డ మీద మడ్డ మీద ఈ దేవుడు అనేది మధ్య స్టేజ్ మీద మంత్రి గురించి మాట్లాడతాడు సర్వనాశం తాలూకా సర్వనాశం నేను పాడైపోయింది నాన్న కూడా చేయమన్నా లేదా చేయమన్నా ఎవరిని

మేము అడవులో పెట్టుకుని అబ్బద్దు కృషి పెట్టేది ఎట్లా కాదులే రాజు కండి కని చెప్పిండేది అబద్దు వచ్చిండు చూడే అబద్దు మేము ఎంత ఇచ్చేసి పంపించిన మాకు తెలుసు తెలుసు మాకేం గంట చేసింది ఏం లేదు అప్పుడు నువ్వు మా ముదే నేను నీ సొమ్ములు పడుతున్నారా ఎక్కువ మాట్లాడుమో పెట్టినామో ఫోన్ చేసాను నీకు ఫోన్ చేసి అంటే దళితున్ని భయపడిస్తావు నువ్వు మధ్య మీద మధ్య మీద ఏం దళితులు అంటే ఏం లేదు నువ్వు మా గురించి మాట్లాడతావులే

నాకు అవసరం లేదు కూడా నువ్వు ఎప్పుడే కానీ ఇంకొకసారి జయరామన్ గురించి చెప్పామంటే నీకు ఉండొచ్చు ఎవరు జయరామన్ గురించి మాట్లాడమంటే అంటే నేను ఇప్పుడు మామూలు వ్యక్తి ఒక జెడ్పీటీసీ గా ఉన్నాను జెడ్పీటీసీ గా మాట్లాడే తప్ప నేను ఏమన్నా నువ్వు ఏం మాట్లాడవు తెలుసా నీకు ఏమైనా మాట్లాడు చెప్పు అందరూ ఆడ ఇన్నోళ్ళు ఉండరా ఇన్నోళ్ళు ఉండరు నాకు పంపిస్తాను ఏం మాట్లాడను చెప్పిన మాట విన్నద్దు నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసేది ఆ నాయనతో అనిపించేది ఎవరితోనా ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసేది ఆయన బ్రో దుమ్మ వాడు దుమ్మఒ సంవత్సరంలో తీసి వాడు బాధపడే సిపిఐ సిపిఐ మానేది కూడా ఏదో మాట్లాడుకో వాడు దిప్పించే వాళ్ళు మాట్లాడే మా గురించి మాట్లాడతా తోడుపునో మీరు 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 కూడా సరీ మా గురించి మాట్లాడతారా ఎవరు మాట్లాడు వాళ్ళు వాళ్ళతో మాట్లాడు నువ్వు నేనేమన్నా స్పీచ్ గురించి మమ్మల్ని పని ఉంది నా స్పీచ్ ఇచ్చేటప్పుడు ఏమన్నా మాట్లాడితే నా బాధపడు మరి స్వీచ్ స్వీచ్ మాట్లాడిందేమో ఇచ్చింది చెప్తున్నా చూడు ఇంకొకసారి జయరామన్న గురించి నువ్వు స్టేజ్ మీద ఎప్పుడే కానీ ఆ పేరు ఎత్తుకూడదు ఆ పేరు స్టేజ్ మీద మాట్లాడినా లేకపోతే ఇంకోటి మాట మీద మాట్లాడినా ఏరే ఇంకోటి మాట్లాడినా ఏమన్నా జిల్లా నాయకులు వచ్చినప్పుడు ఒక మంత్రి గురించి మంత్రి ఏమి బీబీ రామయ్య బీబీ రామయ్య దొరబాబు ఏమన్నమాట అంటే అడుగు రామ బీబీ రామయ్య జిల్లా నాయకులు వచ్చినప్పుడు మంత్రి గురించి మాట్లాడిందే అందరు దానికి బీబీ రామయ్య జిల్లా అధ్యక్షుడు వచ్చాడు దొరబాబు ఏమన్నా జట్ పిటిసి అంటే నా మీద బాధపడానికి తప్పేం లేదు నేను ఏమన్నా మాట్లాడింటే ఏదన్నా రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడు గతంలోనా గతంలో ను నువ్వు ఏమనుకునే చూడు ఏమో అనుకుంటే మరి చూడలే సచిపోతే భయపడినా చూడే సే నువ్వు భయపడే ప్రసక్తి ఊయపడ్డాను సచిఫోటలు ఏమన్నా పునరులేం లేపుకో మా అన్నదమ్ము మా గుంపుని ఆ ఐదు వందల కుటుంబాలు ఉంటాడు ఊరుకుంటా స్టేజ్ మీద మా గురించి మాట్లాడి కూడుకుంటాడు నువ్వు నీకు మానవత్వము అన్ని ఉంటే గినా స్టేజ్ నించుకొని మాట్లాడన్నా కాదు మానవత్వం గీనవత్వం అంటే మరి మరసంగా ఉండాలే నువ్వు నా గురించి ఒక దళితుని గురించి మాట్లాడే పద్ధతి కాదు దళితులనే దళితులు మినిష్ గురించి మాట్లాడతాడు నువ్వు దలిత నియమం చేసినా మినిస్ట్ ఎవరు చేసి మీద మాట్లాడతావ్ నేను నేను మాట్లాడన్న మరి చూడ చూడి దళితు దళిత దళిత రాకపోతే మనిషి గురించి దళితులు మాట్లాడతారా లే స్టేజ్ మీద ఇప్పుడు మనం కదన్నా ఇప్పుడు ఎవరైతే నీ గురించి మాట్లాడు వాళ్ళతో మాట్లాడు వాళ్ళతో మాట్లాడ అన్న తప్పేముంది కాదు అన్నా నువ్వు ఇంకొక ఇప్పుడు చెప్పినా చూడు ఇంకొకసారి ఎప్పుడే కానీ నాకు ఇంకోసారి ఫ్యామిలీ నా గురించి కానీ స్టే మా గురించి చేసుకోలే భయపడి మనము నే భయపడే నాకు వరకు కాదు నాని తెగించినా కానీ తెగిస్తున్నారా తెచ్చిన ఎవరైనా జయరామ గురించి మాట్లాడలేదు మేము మాకేం అవసరం ఉంది అన్న ఈ వాళ్ళు నువ్వు గురించి వాళ్ళే సేలవ వేస్తారు వాళ్ళే తండ్రి వేస్తారు వాళ్ళే ఎవరు వాళ్ళ గురించి మోసం చేసినా மாட்டோ <laughs>

మాంసం అన్యాయం చేసినాడు జయరామన్న అన్యాయం చేసినాడు చేసినాడో తెలియదు మాంసం ఏంటి చేయమన్నారు నేను నేను జయరామన్న గురించి మాట్లాడితే నేను ఏమన్నాను గతములో పా ఇద్దరిని పెంచి పోజిస్ కానీ ఎవరైనా చేసిన ఈ రకంగా చేయకూడదు అంటే దయచేసి అనకాచి జిల్లా అధ్యక్షులు చెప్పింది వాస్తవం ఏడన్నా రికార్డు లో జయరామన్న గురించి మాట్లాడింటే కదా తీసుకున్నాను ఇప్పుడు మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది ఎంపీ టికెట్ వచ్చింది నీకు చేయమని నిన్ను అడిగలేదు నాకు నా ఎవడన్నా నిన్ను అడిగలేదు నేను నన్ను ఎవరు మాట్లాడి నువ్వు చే నువ్వు ఫలానా అక్కడ పోవద్దని అనలేదు నేను చేయమనలేదు మా గురించి ఎప్పుడే కానీ స్టేజ్ లో మాట్లాడు స్టేజ్ లో మాట్లాడలేదు మాట్లాడుకోవాలి తెలుసుకో రికార్డింగ్ అది తెలుసుకో ఇదే లాస్ట్ ఎప్పుడే కానీ ఇప్పుడు రికార్డింగ్ కా చెప్పేది నువ్వు ఏం ఎట్టి పడానికి దొరబాబు ఎట్టి పడానిక పొద్దు స్థానం అనేది పద్ధతి కాదు అది రికార్డింగ్ మాట్లాడుతుంది ఏమేమి ఊరుకున్నాను అనిపించుకుని ఊరుకున్నాడు ఏమే ఏమేమి నీ సొమ్మిదిందేమన్నా భయపడే నువ్వు నాకేమన్నా పది లక్షలు ఇచ్చి ఇరవై లక్షలు చేసినా డబ్బులు కాదు నువ్వు మనిషి నువ్వు మనిషి గురించి మాట్లాడవలేమన నీకేం చెప్తాను ఇది చెప్తాను నువ్వు

కాదు మా గురించి మాడు ఎవరు గోవర్ధలు వస్తున్నాడు తర్వాత పెద్ద అశోక్ వస్తున్నాడు అందరూ నీ నుంచే కదా అందరూ ఎవరిని చేసి నాకేమన్నా రూపాయి నేను అవర్స్ ఎవరు నేను పోతని చెప్పిన నేను నా పోయేమంటారు నా రెండు నుంచి దూరం పెట్టా ఉన్నాను

సరేనా పెట్టు మాట్లాడు నాకు అవసరం లేదు ఇంకోసారి నాకు ఫోన్ నువ్వు కాదు అన్న అన్న ఫోన్ చేసేది కాదు ఇంకొకసారి మాట్లాడితే ఇంకొకసారి చేయరా మనం మాట్లాడితే బుద్ధులా గ్యారెంటీ చూడు నరకలే ఇప్పుడు ఎంతమంది దెంగ్ మాట్లాడవు వాళ్ళ గురించి మాట్లాడన్నా నా గురించి కాదు కాదు మరి చూడన్నా నువ్వు పొద్దు మాట్లాడితే బాగుండదు మేమెంట్ నాకు కాదు